నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు మనం Mega9 Bhakthi ద్వారా మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులే Gowrishankar గారు. పంచతంత్ర కథలతో ఎన్నో ఎపిసోడ్స్ చేసి ఉన్నాం. మొత్తానికి చివరి అంకానికి చేరుకుంది అని చెప్పొచ్చు. ఇక మిత్రలాభం, మిత్రభేదం, విగ్రహం, సంధి ఇలా 4 శీర్షికలు కంప్లీట్ అయ్యాయి. అన్నీ కూడా 1 by 1 continuation stories టైప్లో మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మీరు తప్పకుండా చూడొచ్చు. అంతేకాకుండా మీరు ఒకసారి Gowrishankar గారు Panchatantra Kathalu Mega9 TV అని అలా టైప్ చేసుకొని మీరు యూట్యూబ్లో చూడాలి అనుకున్నా హ్యాపీగా చూడొచ్చు. సో ఈరోజు 5వ శీర్షిక మొదలు పెట్టబోతున్నారు. దానికి సంబంధించిన ఇంట్రడక్షన్ ఏమిటి, అసలు ఏం చెప్పబోతున్నారు, అందులో ఉన్న తాత్పర్యం ఏ విధంగా మనకి ఉపయోగపడుతుంది, ఈ విషయాలన్నీ Gowrishankar గారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ చెప్పండి, మనం 4 శీర్షికలు కంప్లీట్ చేసుకుందాం. ఇక 5వది ఏమిటి, దాని వెనకాల ఉన్న అంతరార్థం ఏమిటి, టైటిల్ ఏమిటి, దానికి సంబంధించి వివరాలు.
తప్పకుండా. Panchatantra Kathalu అనే శీర్షికలోనే పంచ అంటే 5, అంటే 5 భాగాలతో కూడినటువంటి ఈ కథా సముచ్చయం. కాబట్టి మనం ఇంతవరకు 4 భాగాలు పూర్తి చేసుకున్నాం. మీరన్నట్టుగా మిత్రలాభము, మిత్రభేదము, విగ్రహము, సంధి. ఈ 5వ భాగంలో దీని పేరు అనాలోచిత కార్యాలు అని దీనికి శీర్షిక.
ఓకే,
గతంలో విగ్రహం, సంధి అని ఎలా అనుకున్నామో దీనికి శీర్షికలు కొన్ని కొన్ని పుస్తకాల్లో కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి.
ఎలా ఉన్నాయో.
3-4 రకాలుగా వీటి శీర్షికలు కనబడతాయి. సో ఈ చివరి భాగాన్ని కొన్ని పుస్తకాల్లో అనాలోచిత కార్యాలని, కొన్ని పుస్తకాల్లో అపరీక్షిత కారకం అని ఇలా పేర్లు పెట్టారు. కాబట్టి మనం ఏదేమైనప్పటికీ కూడా ఈ చివరి భాగంలో అనాలోచిత కార్యాలు అనే దాంట్లోనే ఇందులో వచ్చే కథలు ఎలా ఉంటాయి అంటే, మనం ఏదైనా అనాలోచితంగా చేసే పని వల్ల జరిగే నష్టం ఏమిటి, వచ్చే ఉపద్రవం ఏమిటి అనేది ఈ కథలలో తెలుస్తుందని శీర్షికను బట్టి తెలుస్తుంది. ఇక్కడ ఈ కథలన్నీ కూడా మహారాజు యొక్క 5గురు రాజకుమారులకి ఈ విష్ణు శర్మ కథలు చెప్తూ ఉన్నాడని మొదట్లో చెప్పుకున్నాం.
అవును.
సో ఈ కథలు 4వ సంధి అయిపోగానే మళ్ళీ విష్ణు శర్మ మళ్ళీ ఈ రాజకుమారులు కూర్చున్నటువంటి ఆ దృశ్యం కనబడుతుంది మనకి. అప్పుడు రాజకుమారులు అంటారు, గురువుగారు గురువుగారు, మీరు ఇంతవరకు కూడా చెప్పిన కథలన్నీ కూడా ఏదైతే మిత్రలాభం, మిత్రభేదం, విగ్రహం, సంధిలో దాదాపు అన్ని పాత్రలు కూడా పశువులు, పక్షులు, మృగాలు, జంతువులు ఇవే ఎక్కువగా పాత్రలుగా మనకి కథల్లో కనిపించాయి. అయితే మనుషులు కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల మనకు కనపడ్డాయి. కానీ మనుషులే ప్రధానంగా పాత్రలుగా ఉన్న కథలుతో కూడినవి మాకు చెప్పండి అని ఆసక్తిగా అడుగుతారు. అప్పుడు గురువుగారు అంటారు, తప్పకుండా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ భాగంలో వచ్చే కథల్లో అన్నీ కూడా మనుషులే ప్రధానంగా ఉంటారు. ఎందుకంటే సమస్త జీవకోటిలో మానవ జన్మ ఉత్తమమైంది కాబట్టి ఈ జంతుజాలాలు, పశుపక్షాదులు, క్రిమికీటకాదుల తర్వాత ఉత్తమమైన జన్మ నరజన్మ. కాబట్టి మానవుడు ఉత్తమమైన వాడు కాబట్టి ఇప్పుడు మనిషికి సంబంధించినటువంటి కథలు చెప్పుకుందాం అని విష్ణు శర్మ ఆ విద్యార్థులకి ఆ సందేహ నివృత్తి చేస్తాడు. సో ఇప్పుడు ఈ మన చెప్పుకునే కథల్లో దీన్ని బట్టి దాదాపు ఎక్కువగా మనుషులే ప్రధానమైనటువంటి పాత్రలుగా కనపడతారు అని చెప్పుకోవాలి. అప్పుడు విష్ణు శర్మ మొట్టమొదటి కథ ఏం చెప్తాడంటే, క్షురకుడు బౌద్ధ భిక్షువులు. ఈ కథ శీర్షిక పేరు క్షురకుడు. క్షురకుడు అంటే ఈ వెంట్రుకలు తీసేటువంటి వృత్తి చేసుకునేటువంటి వారు, క్షౌరం చేసేవారు. క్షురకుడు బౌద్ధ భిక్షులు ఆ శీర్షిక. కథ ఎలా మొదలవుతుందంటే, పాటలీపుత్రం అనేటువంటి ఒక నగరంలో మణిభద్రుడు అనేటువంటి ఒక వర్తకుడు ఉంటాడు. ఒక వ్యాపారి, ఒక వైశ్యుడు, వర్తకుడు. అతను బాగా వ్యాపారం చేసి బాగా డబ్బు సంపాదిస్తాడు, ధనం, బాగా సంపన్నుడు. అయితే దానికి తగ్గట్టుగా అతను మంచి దాత, మహాదాత. తను సంపాదించిన డబ్బంతా కూడా అందరికీ పంచిపెడుతూ ఉంటాడు. బీదలకు, సాదలకు, డబ్బు లేని వాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకి, తర్వాత మంచి కార్యాలకు ఉపయోగిస్తాడు, దైవ కార్యాలకు ఉపయోగిస్తాడు. ఈ రకంగా తన జీవితంలో సంపాదించిందంతా కూడా ఈ దాతృత్వం వల్ల, దానగుణం వల్ల, అందరికీ పంచిపెట్టడం వల్ల చివరికి ఏమవుతుంది, తన దగ్గర ఏమీ లేకుండా చివరికి నిరుపేద అయిపోతాడు, ధనహీనుడైపోతాడు, పేదరికంలోకి వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే ఇతని దగ్గర డబ్బు ఉన్నప్పుడు పంచిపెట్టినప్పుడు చుట్టూ చేరిన మనుషులు క్రమక్రమంగా ఇతని దగ్గర డబ్బు తగ్గిపోగానే, తరిగిపోగానే అందరూ దూరం అవుతూ వచ్చారు. చివరికి ఇతను ఏకాకిగా మిగిలిపోతాడు. అప్పుడు అతను ఏమనుకుంటాడంటే, అసలు ఈ ప్రపంచంలో మనకి ఎన్ని ఉన్నా లేకపోయినా డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు ఉంటేనే మనుషులు మన చుట్టూ చేరతారు, డబ్బు ఉంటేనే మనకు మనుషులు సంఘంలో గౌరవం ఇస్తారు, విలువ ఉంటుంది. తెలివితేటలు లేకపోయినా, తర్వాత విద్య లేకపోయినా, వాడు మూర్ఖుడైనా, వాడు డబ్బుంటే చాలు వాడి చుట్టూ మనుషులు చేరి భజన చేస్తూ వాడిని గౌరవిస్తారు. కాబట్టి డబ్బే ప్రధానము అనేటువంటి ఒక విషయాన్ని అతను చాలా తరచుగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక రాత్రి నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఇంకా నేను డబ్బు లేకపోతే ఇంకా నా జీవితం వ్యర్థమే, ఉన్నదంతా కూడా ఈ విధంగా మంచి పనులకే చేశాను, ఏం దుర్వ్యసనాలకే వాడుకోలేదు, మంచి పని చేశాను.
లేదు అని.
కానీ సమాజంలో ఉన్న వైఖరి ఏంటి, డబ్బు చుట్టూ మనుషులు ఉంటారు కాబట్టి అని అతను ఆలోచిస్తూ, ఇంకా డబ్బు లేనప్పుడు పేదరికంలో జీవితం వృధా, దానికంటే ప్రాణాలు పోగొట్టుకుని చావటం మేలు అని అంత ఆ స్థితికి వస్తాడు. చావాలి అంటే ఏం చేయాలి? తిండి లేకపోతే శుష్కించి చనిపోతాడు.
చనిపోతారు.
డబ్బు లేదు కాబట్టి ఇంకా నేను ఇలాగే తిండి లేకుండా ఆహారం లేకుండా నేను చనిపోతాను అని ఒక దృఢ నిశ్చయానికి వచ్చేసి ఆ రాత్రి నిద్రపోతాడు.
ఓకే.
నిద్రపోయినప్పుడు కలలో ఒక బౌద్ధ భిక్షువు కనపడతాడు. బౌద్ధ భిక్షువు కనబడి, మణిభద్ర, నువ్వు ఇలా బాధపడుతున్నావు నాకు తెలుసు, ఉన్నదంతా పోగొట్టుకున్నావు, డబ్బు లేని వాళ్ళని ఈ సమాజం గౌరవించట్లేదు, కాబట్టి ఇప్పుడు నువ్వు నిరుపేదలో ఉన్నావు. కానీ పేదరికం వల్ల నువ్వు ప్రాణాలు పోగొట్టుకోవడం అన్నది అర్ధరహితమైనది. కాబట్టి ప్రాణం విలువ చాలా గొప్పది. అంత మాత్రాన డబ్బు లేనంత మాత్రాన నువ్వు ప్రాణాలు పోగొట్టుకోవాలని నిర్ణయానికి రావద్దు.
ఓకే.
కాబట్టి నేను, నా పేరు పద్మనిధి, ఆ బౌద్ధ భిక్షుడు పేరు పద్మనిధి.
ఓకే.
నేను మీ పూర్వీకులు తాత ముత్తాతలు సంపాదించి పెట్టినటువంటి నిధిని, డబ్బుని, కాబట్టి నేను నిన్ను రక్షిస్తాను. కాబట్టి నువ్వు ప్రాణాలు తీసుకోవాలనేటువంటి ఆలోచన విరమించుకో. రేపు ఉదయం నేను మీ ఇంటికి వస్తాను. మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు నన్ను ఒక మూల ఉన్న కర్రతో, ఒక దుడ్డు కర్రతో నా నెత్తి మీద కొట్టాలి. నెత్తి మీద కొట్టగానే నేను ఒక బంగారపు ముద్దగా మారిపోతాను. దాంతో నువ్వు జీవితాన్ని హాయిగా గడపవచ్చు అని చెప్తాడు.
గడపచ్చు.
ఇది కల. మణిభద్రుడు ఆ రాత్రి ఈ కలనంతా కని తెల్లారి లేచి కలను నెమరు వేసుకుంటాడు. ఇదేంటి ఒక విచిత్రమైన కల వచ్చింది, ఎవరో వచ్చారు, అతను మా తాత ముత్తాతల ఆస్తి అంటున్నాడు, కాబట్టి రేపు నేను ఇలా వస్తానంటున్నాడు. అసలు కలలు నిజమవుతాయా?
నిజం అవుతాయా?
అందులో మూర్ఖులు, తెలివి తక్కువ వాళ్ళు, తాగుబోతులు, ఇంకేవేవో రకరకాలుగా చెప్తారు ఆ కథలో. అలాంటి వాళ్ళ కలలు అస్సలు నిజం కావట. మూర్ఖుల కలలు కానీ, తెలివి తక్కువ వాళ్ళ కలలు కానీ, తాగుబోతుల కలలు కానీ, వ్యసనపరులు, తిరుగుబోతులు, వీళ్ళ కలలు ఎప్పటికీ నిజం కావట. స్వచ్ఛమైన మనసుండి కలగన్న వాళ్ళ కలలే నిజం అవుతాయట.
నిజం అవుతాయి.
అది కూడా చెప్తాడు అక్కడ అని మణిభద్రుడు తనలో తాను అలా అనుకుంటూ సరేలే అని అంటాడు.
నెమరు వేసుకుంటూ ఉంటారు.
మామూలుగా తెల్లవారుతుంది. తెల్లవారగానే ఈ మణిభద్రుని భార్య ఆ ఊళ్ళో ఉన్నటువంటి క్షౌరం చేసేటువంటి క్షురకుణ్ణి పిలిచి ఏదో పనిగా ఇంట్లోకి పిలిచి పని చేయడానికి పిలిపిస్తుంది.
వాడు వచ్చి అప్పుడే ఆ వసారాలో ఒక మూలన నిలబడి ఉంటాడు. ఆ వ్యక్తి నిలబడిన విషయం ఈ మణిభద్రుడు గమనించడు. మామూలుగా ఆ వసారాలో గదిలో, పూర్వం ఇళ్ళు ఎలా ఉండేవి వసారాలు గదులు, మనం ఇప్పుడు హాల్ అని చెప్పుకుంటాం.
అవునవును.
అక్కడ కూర్చున్నాడు మణిభద్రుడు ఈ కలను నెమరు వేసుకుంటూ. సరిగ్గా రాత్రి కలలో చెప్పినట్టుగానే నిజంగానే ఒక బౌద్ధ భిక్షువు ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఆ వసారాలోకి వచ్చి మణిభద్రుడి కళ్ళ ముందు ఎదుటికొచ్చేసి, నేను, నా పేరు పద్మనిధి, నీకు రాత్రి కల్లో కనిపించి చెప్పింది నేనే అనగానే ఇంకా మణిభద్రుడు ఇంకా అంతులేని సంతోషం. వెంటనే ఆ మూలన్న ఒక కర్ర తెచ్చి కొట్టమన్నాడుగా, ఆ కర్ర తీసుకొచ్చి ఆ బౌద్ధ భిక్షువు తల మీద, బౌద్ధ భిక్షువులంటే వాళ్ళకి శిరస్సంతా శిరోముండనం చేసి ఉంటుంది, గుండు గీసి ఉంటుంది, ఎంటుకలు ఉండవు. ఆ తల కర్రతో తల మీద కొట్టగానే అతను వెంటనే ఒక బంగారపు ముద్దలాగా మారిపోతాడు.
నిజమే అవుతుంది. ఓకే.
నిజమే అవుతుంది.
ఓకే.
బంగారపు ముద్దలాగా మారిపోగానే ఇంకప్పుడు మణిభద్రుడికి అంతులేని సంతోషం. అంత ఒక నట్టింట్లో ఒక పెద్ద బంగారపు నిధి దొరికింది అని చాలా సంతోషపడుతూ ఇలా చూడగానే ఆ మూలన ఈ క్షురకుడు ఓ పక్కన నిలబడి ఉన్నాడు. ఆ భార్య ఏదో పని కోసం ఇంట్లోకి పిలిచింది కదా ఆ క్షురకుడు, వాడిదంతా చూస్తూ ఉంటాడు.
ఓకే.
ఇది మణిభద్రుడు అంతవరకు గమనించలేదు. ఎప్పుడైతే ఆ బౌద్ధ భిక్షు ఇలా బంగారపు ముద్దగా మారిపోగానే అటువైపు చూసి వీడెవరు, వీడెప్పుడొచ్చాడు అని తెలుసుకొని, ఓహో అప్పుడు భార్య ఏదో పనికి ఇంట్లో పనికి పిలిపించిందని తెలుసుకొని, ఇదంతా వీడు చూశాడు కదా, వీడు వెళ్ళి ఊళ్ళో అందరికీ చెప్తాడు కాబట్టి అదంతా కూడా మళ్ళీ పెద్ద గందరగోళం అవుతుంది అని ఈ బంగారపు ముద్దను తీసుకెళ్ళి లోపల ఇంట్లో దాచిపెట్టి అందులో ఒక చిన్న ముక్క తీసి ఆ క్షురకుడికి ఇచ్చి, అయ్యా నువ్వు దీని గురించి ఊళ్ళో ఎవ్వరికి చెప్పకు, ఇదిగో ఈ చిన్న పిసరంత బంగారం దగ్గర పెట్టుకో, ఇది ఇస్తున్నాను కాబట్టి నువ్వు ఎవరికి ఏమీ చెప్పొద్దంటే, అయ్యో అయ్యగారు నేను ఎవరికి చెప్పనండి అని ఇంకా వాడు వీడికంటే ఎక్కువగా ఆశ్చర్యంలో మునిగిపోయి ఆ బంగారపు ముక్క పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతాడు.
చెప్పేస్తాడు.
వాడి మనసులో ఆలోచనలు ఏమిటంటే, ఇది కళ్ళారా చూశాడు కాబట్టి బౌద్ధ భిక్షువుడి నెత్తి మీద దుడ్డు కర్రతో కొడితే వాళ్ళు బంగారపు ముద్దలుగా మారిపోతారు అని వాడి మనసులో
ఓకే. ఎవరైనా బౌద్ధ భిక్షు కనపడతాడా అని చూస్తుంటాడు.
అని ఆ ఊళ్ళో, అంటే ఆ రోజుల్లో బౌద్ధ మతం ఉండేది.
ఓకే. అవునవును.
ఇదంతా కూడా అప్పుడు జరిగింది కదా, మన కాళిదాసు, భోజరాజు అప్పుడు ఆ బౌద్ధ మతం ఉండేది కాబట్టి ప్రతి ఊళ్ళో అన్ని మతాలకు సంబంధించిన ఉంటాయి కదా.
యాక్చువల్గా కళ సంగతి తెలియదు కదా.
ఇప్పుడు మనకున్నట్టు దేవాలయాలు, చర్చీలు, మసీదులు, సిక్కు గురుద్వారాలు ఉన్నట్టుగా ఆ ఊళ్ళో కూడా అక్కడ బౌద్ధ మఠం ఉంటుంది. ఒక బౌద్ధ మఠం మనకి ఇప్పుడు ఉన్నాయి కదా ఇక్కడ కూడా బౌద్ధ మఠాలు. ఆ బౌద్ధ మఠానికి వెళ్ళి వీడు ఈ క్షురకుడు వెళ్ళి బౌద్ధ మఠానికి వెళ్ళి చాలా వినయంగా బౌద్ధ భిక్షువులు చాలామంది ఉంటారు, మఠం అన్నాక అందులో భిక్షువులు ఉంటారు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి అయ్యా దండం పెట్టి, మా ఇంట్లో ఏదో నేను ఒక చిన్న కార్యక్రమం చేసుకుంటున్నాను, మీ అందరూ మా ఇంటికి అతిథులుగా రావాలి, మిమ్మల్ని నేను గౌరవించి సత్కరించి సన్మానించి నేను పుణ్యం పొందాలనుకుంటున్నాను, దయచేసి మీరు మా ఇంటికి రావాలని వాళ్ళని ఇంటికి ఆహ్వానిస్తాడు ఆతిథ్యానికి. అప్పుడు బౌద్ధ భిక్షువులు అంటారు, సాధారణంగా అందరినీ బ్రాహ్మణులని వాళ్ళని వీళ్ళని ఇంటికి పిలిచి మనం ఏవో ఇస్తూ ఉంటాంగా, అట్లా వాళ్ళు నిజమే కాబోలనుకొని అలా ఇంటికి వెళితే కొత్త బట్టలు పెడతారు, సంభావనలు ఇస్తారు, కానుకలు ఇస్తారు, ఇవన్నీ సహజంగా ఉంటాయి అని ఆశపడి కొంతమంది బౌద్ధ భిక్షువులందరూ కూడా క్షురకుడి ఇంటికి వస్తారు. రాగానే అందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సముచిత మర్యాదలు ఆ పద్ధతులు అన్నీ చేశాక వాళ్ళు లోపలికి రాగానే వీడు తలుపు గడిపెట్టేస్తాడు.
చేసి.
వాళ్ళు కొంచెం కంగారు పడతారు, అదేంటి మమ్మల్ని లోపల పెట్టి తలుపు గడివేస్తున్నావు అంటే. అప్పుడు వెంటనే కర్ర తీసుకొని ఒక్కొక్కరి బౌద్ధ భిక్షు తల మీద బాదుతూ ఉంటాడు.
కొడతాడా? అయ్యో రామ!
వాళ్ళు లబోదిబో మొత్తుకుంటుంటారు, దెబ్బలు, పెడబొబ్బలు, దెబ్బలు తల మీద బాదితే అందులో గుండు, తల మీద బాదేటప్పటికి పెడితే ఆ వీధిలో చుట్టూ ఆ గదిలో నుంచి ఆ ఇంట్లో నుంచి వచ్చిన పెడబొబ్బలు, కేకలు, హాహాకారాలు బయట అందరికీ వినబడతాయి.
ఆ! ఆ! అవును. అవును. హ్మ్. హాహాకారాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ దారిలో రక్షక భటులు అంటే పోలీసు వ్యాను ఏదో, ఆ రక్షక భటులు వెళుతూ ఉంటే వాళ్ళు వెంటనే ఈ అల్లరంతా చూసి తలుపులు బద్దలు కొట్టి లోపలికి వచ్చి చూడగానే ఒక భయంకరమైన సన్నివేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బౌద్ధ భిక్షువులందరినీ ఈ క్షురుడు కర్రపెట్టి బాదుతున్నాడు.
కర్రతో కొడుతూ ఉంటాడు.
అప్పుడు వెంటనే ఇతన్ని బంధించి ధర్మపీఠానికి తీసుకెళ్తారు.
హ్మ్.
అంటే కోర్టుకి, పోలీస్ స్టేషన్ లాగా ఆ రోజుల్లో ధర్మపీఠం.
ఓకే. Police station. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ తీసుకెళ్ళి ధర్మ నిర్ణేతలు ఉంటారు, ధర్మాధికారులు ఉంటారు. వాళ్ళ ముందు తీసుకువెళ్ళి ఇలా బౌద్ధ భిక్షుల్ని ఇంటికి పిలిచి ఏదో సన్మానం చేస్తానని ఇంట్లో అందరినీ కర్రతో బాది వాళ్ళని హింసిస్తున్నాడు, పెద్ద నేరం ఇది, వాళ్ళ ప్రాణాలు తీయాలనుకుంటున్నాడు అని ఒక నేరాన్ని మోపేటప్పటికి ధర్మాధికారులు కూడా ఆశ్చర్యపోతారు.
హ్మ్. కర్రతో కొట్టడం. హ్మ్. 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 హ్మ్.
ఇదేమిటి చాలా ఏదో విచిత్రంగా ఉంది, ఏమిటి అసలు, ఎందుకు నీకు ఆలోచన, ఎందుకు అలా చేసావంటే అప్పుడు వాడు చెప్తాడు, అయ్యా నేను మణిభద్రుడు అనేటువంటి వ్యాపారి ఇంట్లో చూశాను.
హ్మ్. హ్మ్. మొత్తం చెప్పేస్తాడా స్టోరీ? అయ్యో
వాళ్ళ ఇంట్లో ఒక బౌద్ధ భిక్షు వస్తే అతను తన కర్రతో తల మీద బాదితే అతను బంగారు ముద్దగా మారాడు. బౌద్ధ భిక్షుల్ని అలా కొడితే బంగారు ముద్దలుగా మారతారనే ఒక ఆశతో అనాలోచిత కార్యాలు.
మారతారేమో అని
అందుకే ఈ భాగానికంతా కూడా ఆలోచించకుండా మనం ఏదైనా పని చేస్తే వచ్చే ఆపదలు ఎలా ఉంటాయి.
శీర్షిక పేరు అనాలోచిత పనిచేస్తుంది.
కాబట్టి అందుకని నేను అలా వచ్చేసి అలా అనుకుని చేశానే తప్ప నేనేం ఆలోచించలేదంటే, అప్పుడు వాళ్ళు అది కూడా విచిత్రంగానే ఉందని మణిభద్రుణ్ణి పిలుస్తారు కోర్టుకి, ఆ పంచాయతీకి. మణిభద్రుని పిలిచి ఏమిటి ఇతను చెప్పేదంటే, అవును నిజమే, ఇలా నాకు జరిగింది, కలలో వచ్చారు నేను అని ఆయన ఉన్నదంతా కూడా వాస్తవంగా చెప్తాడు.
స్టోరీ అంతా చెప్పేసి.
సరే, అది నీ విషయంలో అలా అయ్యిందేమో కానీ ఒకళ్ళ విషయంలో అయినంత మాత్రాన అందరి విషయంలో కావాలని కాదు. సరే, నీ కథ పక్కన పెడదాం, మరి నువ్వు చేసింది మాత్రం తప్పే అని ఇతన్ని దోషిగా నిర్ణయించి ఇతనికి శిక్ష వేస్తారు.
ఓకే.
ఎవరు? ఈ క్షురకుడికి శిక్ష వేసేసి అప్పుడు మణిభద్రుడితో ఆ ధర్మాధికారి అంటాడు, ఏదైనా కూడా మనం ఒక పని చేసేటప్పుడు అనాలోచితంగా పని చేయటం వల్ల ఇదిగో వీడికి పడ్డట్టుగా శిక్ష పడుతుంది.
ధర్మం
కాబట్టి మనం ఏదైనా పని చేసేటప్పుడు బాగా ఆలోచించి చేయాలి.
ఆలోచించి చేయాలి.
తర్వాత ఏ విషయంలో కూడా మనం లోభితనం ఉండకూడదు, అత్యాశ ఉండకూడదు.
అవును.
కాబట్టి నీకు పూర్వం ఇలాగే ఒకడు అత్యాశకు పోయి ప్రాణాల మీదకి ఒకడు తెచ్చుకున్నాడు, వీడు అత్యాశకు పోయి ప్రాణాలను తెచ్చుకున్నాడు అని ఆ ధర్మాధికారి ఈ మణిభద్రుడితో ఒక కథ చెబుతాను విను. ఆ కథ పేరు ఏమిటంటే పరమలోభి పరమలోభి చక్రధరుడు ఏదో అనే ఒక శీర్షికతో నీకు ఒక కథ చెబుతాను అని చెప్పేసి వాడు మరొక కథ చెప్తూ ఉంటాడు. ఎవరు? ధర్మాధికారి మణిభద్రుడికి. ఆ కథ మరో ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అనాలోచిత కార్యాలు, అనాలోచిత నిర్ణయాలు మనకి చుట్టూ ఇలాంటివి మనకి నిత్యం కనిపిస్తూనే ఉంటారు. మనకి ఏదన్నా దొరికినా లోభితనం, మనకి మాత్రమే పొందాలి, మనం మాత్రమే పొందాలి, మిగిలిన వాళ్ళు ఎవరు ఇలాంటివి పొందకూడదు అనే స్వార్థపరులు. ఇలాంటి సమాజంలోనే నేడు మనం జీవిస్తూ ఉన్నాం. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించింది? మీ చుట్టూరు ఇలాంటి వాళ్ళు ఎప్పుడైనా కనిపించారా? తప్పకుండా మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. పిల్లలకి ఇలాంటి కథలు చెప్పడం వల్ల మనం ఎలాంటి స్టెప్స్ వేయాలి లైఫ్లో, ఎలా ఉంటే మన జీవితం బాగుంటుంది అని తప్పకుండా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి. మళ్ళీ చెప్తున్నాను, కథలు అన్నీ కూడా కంటిన్యూషన్ ఉంటాయి. తప్పకుండా మధ్యలో కథని చూసిన, కథ కంటిన్యూషన్ ఉన్న కథను చూస్తేనే ఒక భాగానికి సంబంధించి అర్థమవుతుంది. అలా కంటిన్యూగా చూసే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.